మానవతా సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం, పళ్ల పంపిణీ చేశారు. ప్రభుత్వ సూచనల మేరకు శుభ భోజన్ దిన్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ పాఠశాలలో సోమవారం శుభ భోజన్ దిన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఐతానగర్లోని ఎన్ఎస్ఎస్ఎం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో మానవతా సంస్థ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజనం అందజేశారు. స్కూల్లో చదువుతున్న 450 మంది విద్యార్థులకు భోజనంతో పాటు పండ్లు పంపిణీ చేశారు. అమ్మ హాస్పిటల్ అధినేత డాక్టర్ జె శివప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొని ఇప్పటి నుంచే విద్యార్థులు తమ ఎడ్యుకేషనల్ సామర్థ్యం తెలుసుకుని భవిష్యత్తులో ఉన్నత స్థితికి చేరుకోవాలని సూచించారు. మానవతా సంస్థ చైర్మన్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ఉత్తమ ఉపాధ్యాయులు ఉంటారని, విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను శ్రద్ధగా విని ఉన్నత విద్యలు అభ్యసించాలని తెలిపారు. సోమయ్య శాస్త్రి మాట్లాడుతూ అందరూ కష్టపడి చదవాలి అని సూచించారు. కార్యక్రమంలో convener Thanneeru Srinivasababu, executive president Katakam Prasad, secretary P Venkat, vice president Parimi Srinivas, మహిళా విభాగం అధ్యక్షురాలు కె కళ్యాణి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు వెంకట్, ఇతర అధ్యాపకులు పాల్గొన్నారు.
ఇక్కడ చదువుకున్న మీరందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న వాళ్ళు, ఇక్కడ ఉన్న మేమందరం కూడా దాదాపు అందరం కూడా జిల్లా పరిషత్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకు వచ్చిన వాళ్ళమే. మీరందరూ కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో మట్టిలో మాణిక్యాలు, మట్టిలో మాణిక్యాలు అన్నది టపట్లు కొట్టండి, కొట్టలే కొట్టలే. ఎందుకంటే మీకు స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్ స్కూల్స్కున్న ఒక నిమిషమేనండి, గవర్నమెంట్ స్కూల్స్కున్న ఒక ప్రత్యేకత ఏంటంటే వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ మీకు ఉంటారు. ప్రైవేట్ స్కూల్స్లోనేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం హడావిడిగా ఉంటుందేమో కానీ టీచర్స్ అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. ఇక్కడ మీకు చాలా క్వాలిఫైడ్ టీచర్, ఎమినెంట్ టీచర్స్ ఉంటారు. మాకు కూడా టీచర్ అంటే గుర్తుకొస్తే మా స్కూల్ టీచర్స్ గుర్తుకొస్తారు, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎవరు గుర్తురారు. ఇక్కడ అలాంటి మంచి టీచర్స్ ఉన్నారు. తర్వాత ఈ స్కూల్ ఎప్పటి నుంచో చాలా చరిత్ర కలిగిన స్కూల్. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా ఉన్నత స్థానాలకు వెళ్ళారు. ఈ సందర్భంగా మీరందరూ కూడా ఇక్కడ చదువుతున్న మీరందరూ కూడా మంచి మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, అలాగే వెంకట్ సార్కి, స్కూల్ స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా మా సంస్థ తరపున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మేము గెస్ట్గా డాక్టర్ జె శివప్రసాద్ గారు, అమ్మ హాస్పిటల్స్ అధినేత, ఆయన్ని రిక్వెస్ట్ చేయంగానే ఆయన కూడా వచ్చి, చాలా బిజీగా ఉన్నారు యాక్చువల్గా ఇప్పుడు, ఆయన కూడా వచ్చి పిల్లల ప్రోగ్రామ్ తప్పకుండా నేను పార్టిసిపేట్ చేస్తానని ఆయన రావటం జరిగింది. ఆయనకు కూడా మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున ఆయన కూడా మా మెంబర్, సంవత్సరం కృతజ్ఞతలు తెలియజేస్తూ డాక్టర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అసలు ఈ సృష్టి పుట్టటానికి ఆధారమైనటువంటి ఎవరమ్మా? దైవం. దైవభక్తి కూడా ఉండాలి. చలో, అయిపోయింది నా సందేశం. అందరూ మాతృభక్తులు కావాలి, పితృభక్తులు కావాలి, గురుభక్తులు కావాలి, దేశభక్తులు కావాలి, దైవభక్తులు కావాలి. మీరు ఈ విషయంగా ఆలోచించండి. మీరు ఈ భక్తులన్నింటినీ ధారణ చెయ్యండి. ఉత్తమ పౌరులుగా నిర్మాణమై సృష్టికి మేలు చెయ్యండి. అందరికీ ఆశీస్సులు. నమస్తే.
మనందరికీ కూడా ఈ రోజున చాలా సంతోషాన్ని ఇచ్చి మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలు మట్టిలో మాణిక్యాలని చెప్పినంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. అర్థమైందా? అంటే మీరు కూడా మాణిక్యాలాగా తయారవ్వాలని చెప్పారనమాట. ఆ దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా సహాయం చేసే స్థాయికి ఎదగాలని చెప్పి వాళ్ళు ఆశీర్వదించారు. మరొకసారి మరి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మన మిత్రులందరికీ కూడా.